ప్రత్యక్ష ప్రసారం BJP రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ NV సుభాష్ మరియు శ్రీ పోరెడ్డి కిషోర్ ప్రెస్ మీట్.
ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో శ్రీ NV సుభాష్ గారు రాష్ట్ర అధికార ప్రతినిధి, అట్లాగే శ్రీ విఠల్ గారు రాష్ట్ర అధికార ప్రతినిధి, వారి ఇరువురితో పాటు నేను కిషోర్ పోరెడ్డి రాష్ట్ర అధికార ప్రతినిధిని పాల్గొంటున్నాము. ముందుగా సుభాష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికి నమస్కారం. మూడోసారి ముచ్చటగా శ్రీ నరేంద్ర మోదీ గారు ఎన్డీఏ పక్ష నేతగా ఇవాళ ఎన్నుకోబడిన సందర్భంగా, అలాగే ఎల్లుండి మరి కర్తవ్య పథ్లో ఢిల్లీలో మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, భారతదేశంలో కాదు ప్రపంచం లోపలనే ఇది ఒక అద్భుతమైన సంఘటన. మూడోసారి ఇంత పెద్ద మెజారిటీతో పాటు ఎన్డీఏలో మరి ఎక్కువ ఓట్లతో ప్రధానమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్నాం అంటే ఇది ఒక అద్భుతమైన ఘట్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎన్డీఏ పార్టీను దేశంలో అన్ని రాష్ట్రాల్లో మంచి ఫలితాలు రావడం, మరి ప్రజలు మోదీ గారిపైన విశ్వాసంతో ఎక్కువ ఓట్లు వేయడం కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను. తెలంగాణలో చూస్తే 6 మాసాల వ్యవస్థ మన వ్యవధి లోపట్నే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఒక మహాశక్తిగా ఆవిర్భవించిందని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎక్కడుంది, భూతద్దం పెట్టి వెతికినా కూడా భారతీయ జనతా పార్టీ జాడానా లేదు అని చెప్పిన సందర్భంలో 6 నెలల కింద జరిగిన ఎన్నికల్లో 8 శాసనసభ్యులు, ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో పార్లమెంట్లో 8 పార్లమెంట్ సభ్యులు, అంటే 8 × 8 64 మంది, కాంగ్రెస్కి వచ్చిన 64 మందితో సమానంగా ఉంటుందని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకు చెప్తున్నామంటే భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్ల శాతం కూడా ఒకసారి కనుక చూస్తే 2014 నుంచి 2019